అందరికీ నమస్కారములు. మన ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మన Maanvitha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం ఈరోజు వృచ్చిక రాశికి జరగబోయేటటువంటి శుభాలు అశుభాల గురించి తెలుసుకుందాం. వృచ్చిక రాశి ఫలాలు బుధవారం ఏప్రిల్ ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అతి విచారం, ఒత్తిడి రక్తపోటుకు కారణం కావచ్చు. జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈ రోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యతను ఇవ్వండి. వారి విచారాలు, సంతోషాలలో మీరు పాలు పంచుకుంటారని వారు గుర్తిస్తారు. పవిత్రమైన, స్వచ్ఛమైన ప్రేమను అనుభవంలోకి తెచ్చుకోండి. ఈ రోజు మీ కళా దృష్టి, సృజనాత్మకతను ఎంతో మెప్పు పొందుతుంది. ఎదురు చూడనన్ని రివార్డులను తెస్తుంది. మీ రూపురేఖలను కనబడే తీరును మెరుగుపరచడానికి, శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగడడం మీకు మరోసారి పడిపోవడం ఖాయం. పరిహారం విషయానికి వచ్చినట్లయితే ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించడం మంచిది. మా వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. మీరు చేసేటటువంటి లైక్ మాకు చాలా బాగా సపోర్ట్ ఇస్తుంది. కాబట్టి మీరు చేసే ఒక లైక్ వల్ల మాకు మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి చూసి వదిలేయకుండా లైక్ చేయండి ప్లీజ్.